మాతా శివ చైతన్య భాగవత ప్రవచనం కాకినాడలో జరుగుతూ ఉంది. అప్పుడే మాత భాగవతంలోని ఒక కావ్యం చదివి దీని గురించి వివరించగలరా, దీని గురించి తెలిసిన వారెవరైనా ఉన్నారా అనే ప్రశ్న వేశారు. అప్పుడే ఓ వ్యక్తి లేచారు. నేను చెబుతాను అన్నారు. కేవలం ఆ కావ్యం యొక్క అర్థమే కాదు, దాని ముందు వెనుక చరిత్ర కూడా అర్థమయ్యే భాషలో సరళంగా చెప్పి సభికులందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేశారు. భాగవతంపై ఉన్న పట్టు చూసి మాత ఆశ్చర్యపోయారు. వెంటనే పిలిచి, మీరు సరస్వతి పుత్రులు, మీలో ఎంతో జ్ఞానశక్తి ఉంది అని దీవించారు. అలా మొదటిసారిగా అతని జ్ఞానం బయట ప్రపంచానికి తెలిసింది. అతను ఎవరో కాదు, chaganti koteswara rao. ఈ పేరు తెలియని తెలుగువారంటూ ఎవరూ లేరు. దేవుడి మీద భక్తి పెరిగే వయసుకొచ్చిన వారు ఎవరైనా సరే తమకి తెలియకుండానే చాగంటి మాటలకు దాసోహమైపోతారు. ఆయన చెప్పే ప్రవచనాల్లోని అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకుని దేవుడిపై మనసును లగ్నం చేస్తారు. దేవుడి చరిత్రకు మనిషి బ్రతుకును అనుసంధానిస్తూ మనిషి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలని గొప్పగా చెబుతారు చాగంటి. ఒకటా రెండా ఎన్నో వేల ప్రవచనాలు చెప్పారు చాగంటి. సంపూర్ణ రామాయణం నుంచి బాలకంఠ పట్టాభిషేకం వరకు చెప్పారు ఆయన. శివ పురాణమైన నంది కథ, లింగావిర్భావం నుంచి మార్కండేయ చరిత్ర వరకు అనర్గళంగా ప్రవచిస్తారు. మనిషి భక్తికి, హిందూ ధర్మానికి ఆది అంతం లేదు. అందుకే ఆయన షిరిడి సాయిబాబా నుంచి మేల్కొని తిరుమల విశిష్టత వరకు చెబుతారు. మనిషి జీవన గమనాన్ని మార్చిన శంకరాచార్య జీవితం నుంచి రమణ మహర్షి ఆలోచన విధానం వరకు అన్నింటినీ మనకు అర్థమయ్యే రీతిలో చెప్పి భక్తి సాగరంలో ముంచేస్తారు చాగంటి. ఆయన మాట చాలా సున్నితంగా ఉంటుంది. కానీ కథకు అనుగుణంగా దేవుడి లీలల బాటలో స్వరాన్ని మార్చి మన చెవులు ఆశాంతం నిక్కబొడిచి వినేలా చెబుతారు. మరి ఇన్ని వేల పద్యాలు, వేల చరిత్రలను విడమరిచి మనకు ఎలా చెప్పగలుగుతున్నారు? సందర్భం ఏదైనా సరే ఉగాది నుంచి శ్రీరామ నవమి వరకు, సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు దేవుడి లీలలను ఎలా వర్ణించగలుగుతున్నారు? ఆయనకు ప్రత్యేకమైన దైవశక్తి ఉందా అంటే కాదు కాదు, అంతకు మించిన జ్ఞాపక శక్తి ఉంది. ఎంతో తపస్సుతో నేర్చుకున్న వాటిని ఇలా దేవుడి సేవలో ప్రవచనాలు చెబుతూ ముందుకు సాగుతున్నారు ఆయన. అందుకే కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర స్వాముల వారు చాగంటికి నిజ భాద్రపద పౌర్ణమి రోజున ఆయనకు ప్రవచన చక్రవర్తి అని బిరుదును ప్రదానం చేశారు. మన రాష్ట్రీయ సంస్కృతి పీఠం నుంచి డాక్టరేట్ ను తీసుకున్నారు. Doctor Pinnapaneni and Shrimati Sitadevi foundation వారి పురస్కారం కూడా తీసుకున్నారు ఆయన. అసలు ఆయన్ను అవార్డులు వరించడం గొప్ప కాదు, ఆయన వరిస్తే అవార్డులకే గొప్పదనం వస్తుంది అనడంలో సందేహమే లేదు. చాగంటి జీవితం మనందరి మాదిరిగానే సాధారణంగా గడిచింది. తూర్పు గోదావరి జిల్లా కాకినాడలో జూలై 14, 1959న సుందర శివరావు సుశీలమ్మ దంపతులకు పుట్టారు. ఈయన మూడవ సంతానం. చాగంటి తండ్రి సుందర శివరావు పెద్ద పండితులు. ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి శంకర శతకంను రచించారు. అయితే చాగంటికి 1975 నుంచి 78 మధ్య కాలంలో ఏవియన్ కాలేజీలో industrial relations and personnel management లో పీజీ డిప్లొమా చేయడం చాగంటి ప్రవచన జీవితానికి నాంది పలికేలా చేసింది. ఎందుకంటే రచయిత పాండురంగారావు ఆయనకు జీవిత పాఠాలు నేర్పించడంతో పాటు సాహిత్యం వైపు మరింత ఆసక్తి కలిగేలా చేశారు. ఆ తర్వాత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ప్రభుత్వ ఉద్యోగం దొరికింది. అయితే ఇద్దరు అక్కలు ఒక తమ్ముడి బాధ్యతలు తండ్రి మరణంతో చాగంటి మోయాల్సి వచ్చింది. జీవితాన్ని ఆయన చిన్న వయసులోనే అర్థం చేసుకున్న గొప్ప వ్యక్తి కాబట్టి వారి బాధ్యతలన్నీ తీరాకే సుబ్రహ్మణ్యేశ్వరిని పెళ్లి చేసుకున్నారు. ఆమె కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మల్లంపల్లి అమరేశ్వర స్వామి దగ్గర చాగంటి సంస్కృత పాఠాలు నేర్చుకుని పద్యాలు చదవడం, వాటి అర్థాన్ని తెలుసుకోవడం మొదలు పెట్టారు. చాగంటి ప్రవచన శక్తి ఒక్క రోజులో వచ్చింది కాదు, కొన్నేళ్ల పఠనాశ్రమ దాని వెనుక ఉంది. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే పురాణ గ్రంథాలను నేర్చుకున్నారు ఆయన. ఏ ఒక్క రోజు కూడా ఉద్యోగానికి అనవసరంగా లీవ్ పెట్టలేదు. ఆలస్యంగా వెళ్లే అలవాటు అసలే లేదు. చాలా నిక్కచ్చిగా ఉద్యోగం చేసేవారు. తన స్కూటర్ పై ఉద్యోగానికి వెళ్లి వచ్చేవారు. రెండింటినీ బ్యాలెన్స్ చేసుకునేవారు చాగంటి. అయితే మొదటిసారి ఆయన జ్ఞాపక శక్తితో పాటు అపార ప్రవచన సామర్థ్యం ఎలా బయటపడిందంటే, మాతా శివ చైతన్య భాగవత ప్రవచనం కాకినాడలో జరుగుతోంది. ఆ సమయంలోనే మాతా భాగవతంలోని ఒక కావ్యం చదివి దాని అర్థాన్ని ఎవరైనా వివరించగలరా అని ప్రశ్న వేశారు. వెంటనే చాగంటి వారు లేచి ఆ కావ్యం యొక్క అర్థమే కాదు, దాని ముందు వెనక చరిత్ర కూడా అర్థమయ్యేలా సభికులకు చెప్పారు. చాగంటికి భాగవతంపై ఉన్న పట్టు చూసి ఆశ్చర్యపోయారు మాత. మీరు సరస్వతి పుత్రులు, మీలో గొప్ప జ్ఞానశక్తి ఉందని దీవించారు. అలా మొదటిసారి చాగంటి గురించి ప్రపంచానికి తెలిసింది. అంతెందుకు, ఆయన కూడా తాను అంత బాగా చెప్పానా అనుకున్నారు. కానీ నాటి నుంచే ఎవరు అడిగినా సరే ప్రవచనాలు, భక్తి, దేవుడి లీలలు, శక్తి, మానవీయ బంధాలు, జీవితం యొక్క విలువలను పురాణాల్లో తాను చదువుకున్న నేర్చుకున్న వాటిని రంగరించి చెప్పడం మొదలుపెట్టారు చాగంటి. ఆయన ఎందుకు ఇలా పురాణాలు గ్రంథాలను వెల్లివేశారంటే ఆసక్తికర సమాధానం చెబుతారు. ఆధ్యాత్మికత ప్రతి ఒక్కరికి అవసరం. మనిషి అన్నాక భక్తుండాలి, అది జీవిత మార్గాన్ని సన్మార్గంలో తీసుకెళ్తుందంటారు. ఇక చాగంటి ప్రవచనాలు టీవీలో రావడం మొదలైన తర్వాత ఆయన ఖ్యాతి ప్రపంచం మొత్తం తెలిసింది. ఎక్కడైనా సరే చాగంటి ప్రవచనం ఉందంటే చాలు జనం ఇసుకేస్తే రాలనంత మంది వస్తారు. ఆయన ఒక్కసారి ప్రవచనం మొదలు పెడితే సభ మొత్తం శూన్యం నిండిపోతుంది. ఒక్క చాగంటి గొంతు తప్ప మరోటి వినిపించనే వినిపించదు. ఆయన చెప్పుకుంటూ వెళుతుంటే సమయం తెలియదు. దేవుడి గొప్పతనాన్ని మన కళ్ల ముందే స్వామివారు చేసినట్లు మనస్సుల్లోకి ప్రవచనాలను ప్రవహించేలా చేస్తారు. ఆయన ప్రవచనాన్ని శ్రద్ధతో విని మీరు లేచి ఇంటికి బయలుదేరండి. కొన్ని గంటల పాటు ఆయన మాటలు మన చెవుల్లో గింగిరాలా తిరుగుతూ ఉంటాయి. మనం చేసిన తప్పులు గుర్తుకు వస్తాయి. దేవుడు ఏమని చెప్పాడో ఆలోచించుకుంటాం. ఆ తర్వాత మనల్ని మనం సరిదిద్దుకుంటాం. అందుకే ఆయన్ను డివోషనల్ సైకాలజిస్ట్ అంటారు. భక్తి అనే మత్తులో ప్రవచనం అనే మందుతో మనల్ని సన్మార్గంలో నడిచేలా చేస్తారు. తప్పులను వెంటనే సరిదిద్దుకునేలా చేస్తారు. ఇంతకంటే మనిషికి ఏం కావాలి? ఎవరో ఒకరు చెప్పేవారుండాలి, అది కూడా భక్తి మార్గంలో, భక్తి మాటలతో, భక్తి కథలతో మంచి చెబుతుంటే వినకుండా ఎలా ఉంటాం? ఈ ఉరుకుల పరుకుల జీవితంలో ఆయన మాటలు ఒకసారి యూట్యూబ్ లో విన్నా, ప్రత్యక్షంగా విన్నా సరే అదే మానసిక ప్రశాంతత చికిత్స తీసుకున్నంత హాయిగా ఉంటుంది. ఆ స్వామివారు ఏమన్నారో తెలుసా అంటూ చాగంటి చెప్పే మాటలు మన శరీరాన్ని పులకరించేలా చేస్తూ ఉంటాయి. మనిషి పురాణ కథలను వింటూనే జీవితానికి కావలసిన వాటిని ఆయన మాటల్లో నుంచి తీసుకోవచ్చు. ఇదే కదా నిజమైన భక్తి. ఆధ్యాత్మికతకు అర్థం కూడా అదే కదా. చాగంటి చెప్పే ప్రవచనాల్లో జీవిత సారం నుంచి భక్తి సారం కూడా నిండి ఉంటుంది. ఎన్నో వేల ప్రవచనాలు చెప్పారు, లక్షల కథలను చెప్పారు. రామాయణం, భారతం, భాగవతం, రమణ మహర్షి జీవితం, షిరిడి సాయిబాబా చరిత్ర, అయ్యప్ప జీవితం, ఆంజనేయ స్వామి గొప్పదనం, ఇలా దేవుడెవరైనా సరే వాటిలోని ముడి సారాన్ని మనకు వినిపిస్తారు. ప్రవచనాల్లో ఆయన రికార్డులు మరొకరి దగ్గరకు కూడా వెళ్ళలేనివి. అంతేకాదు, ప్రతి పుణ్యక్షేత్ర వైభవాన్ని చాగంటి గొప్పగా చెప్తారు. మండల దీక్షతో 42 రోజుల పాటు సంపూర్ణ రామాయణం, 42 రోజుల పాటు భాగవతాన్ని, 30 రోజుల్లో శివ మహాపురాణాన్ని, 40 రోజుల పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనర్గళంగా ప్రవచించి పండితులను అవ్యక్తానుభూతి కలిగి తమను తాము మరిచిపోయేలా చేశారు. మరి ఇంత పేరున్న చాగంటి తాను చెప్పే ప్రవచనాలకు డబ్బులు తీసుకుంటారా అంటే లేదు. కొంతమంది కొన్నేళ్ల క్రితం లక్షల్లో తీసుకుంటూ కోట్లు వెనకేస్తున్నారని పుకార్లు పుట్టించారు. కానీ అసలు చాగంటి తాను చెప్పే ప్రవచనాలకి డబ్బులు తీసుకోరు. ఎవరైనా ఆహ్వానించి మరీ బలవంతం చేస్తే వారి సంతృప్తి కోసం ఒక్క రూపాయిని ఒక పువ్వుతో పాటు తీసుకుంటారాయన. ఎందుకంటే నాకు దేవుడు సరస్వతి కటాక్షం ఇచ్చారు, ఇది అమ్ముకోవడానికి కాదు. నా తెలుగు నేల ఆధ్యాత్మిక బాటలో వెళ్లేలా చేయడం నాకు ఇష్టం. ప్రవచనం చెప్పమంటే ఆ దేవుడికి నేను సేవ చేసినట్టే అనుకుంటాను తప్పితే డబ్బుల కోసం చేసేది కాదు. అలా అయితే ఆ దేవుడి సేవకు లెక్కగట్టేవారు ఈ భూమి మీద లేదని సవినయంగా చెబుతారు. ఎన్నో గొప్ప గొప్ప పదవులు వరించిన ఆయన వాటిలో నుంచి మంచి చెడులను చూసుకునే తీసుకుంటారు. తాజాగా టీటీడీ ధార్మిక పరిషత్ సలహాదారుడి పదవికి చాగంటి పేరును చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రకటించారు. ఈ ధార్మిక పరిషత్కు ఏటా 100 కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు. దీని కిందే దేశంలోని ప్రముఖ ప్రాంతాల్లో ఆలయాల నిర్మాణంతో పాటు కళ్యాణోత్సవాల నిర్వహణ కూడా జరుగుతుంది. అంతేకాదు, వేల ఏళ్ల చరిత్ర ఉన్న పురాతన ఆలయాల పునరుద్ధరణ కూడా ధార్మిక పరిషత్ చేపడుతోంది. ఈ కార్యక్రమాలను పర్యవేక్షించేందుకు ఓ కమిటీ కూడా ఉంది. అయితే ఎంతో పేరున్న హిందూ ఆధ్యాత్మికతకు దేశానికే కేంద్రంగా ఉన్న తిరుపతి ధార్మిక పరిషత్కు చాగంటి పేరును ప్రకటించగానే అందరూ సంతోషించారు. ఇటు చాగంటిని కూడా సీఎం పిలిపించుకుని మరీ మాట్లాడారు. గొప్ప పుణ్యక్షేత్రానికి సేవ చేసే భాగ్యం కలిగిందనుకున్న చాగంటి ముందు ఈ పదవిని తీసుకునేందుకు సిద్ధమయ్యారు. కానీ ఆయన పదవి అలంకరిస్తారని అనుకునే లోపే హఠాత్తుగా తాను గౌరవ సలహాదారుడి పదవి తీసుకోవడం లేదని చాగంటి ప్రకటించారు. సలహాలు ఇచ్చేందుకు పదవులు అవసరం లేదన్నారు. దీంతో షాక్ అయ్యారంతా. ఇంతలోనే ఏమైంది, ఎందుకు విరమించుకున్నారు అనుకున్నారంతా. ఎందుకంటే చాగంటి సలహాలిస్తే ఆ పరిషత్ సరైన పద్ధతిలో వెళుతుందని భక్తులంతా అనుకున్నారు. కానీ ఆయన సున్నితంగా తిరస్కరించారు. అయితే ఆయన నిర్ణయం వెనుక కారణం వేరే ఉందని టాక్. తాజాగా సీఎం వైఎస్ జగన్ తన వారికి ఇబ్బడి ముబ్బడిగా సలహాదారుల పోస్టులను కట్టబెట్టారు. దీంతో ఇది వివాదమై కోర్టులో ఉంది. ఈ మధ్య ఇంతమంది సలహాదారులు ఎందుకు? వారు తప్పు చేస్తే ఎలా శిక్షిస్తారు? వారి అవసరం ఏంటి? అసలు సలహాదారుల సృష్టికి హేతుబద్ధత ఏంటని కోర్టు నిలదీసింది. దీంతో తాను కూడా ఆ పదవి తీసుకుని అనవసరంగా వివరణ ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవడం ఎందుకా అని చాగంటి అనుకున్నారట. అందుకే ఆయన ధార్మిక పరిషత్ సలహాదారుడి పదవిని తిరస్కరించారట. తాను సలహాలు ఇస్తాను, వెంకటేశ్వర స్వామి వారి కోసం పని చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సలహాల కోసం అయితే పదవి వద్దు, కానీ స్వామి సేవలో మాత్రం నిత్యం ఉంటానని చెప్పారు చాగంటి. అయితే ప్రవచన చక్రవర్తిగా మాత్రం తెలుగు నేల ఉన్నంత వరకు ఆయన పేరు నిలిచిపోతుంది. ఆయన మాటలు ఎన్నేళ్లైనా వినిపిస్తూనే ఉంటాయి. వ్యక్తిగత జీవితాన్ని కూడా గొప్పగా మలుచుకొని నలుగురికి ఆచరణీయంగా జీవిస్తారు. తన కొడుకు షణ్ముఖాంజనేయ శివసుందర శర్మ, కూతురు నాగశ్రీవల్లిల పెళ్లిళ్లు కూడా చేశారు. ఇప్పుడు మనవరాళ్లు మనవళ్లతో ఆడుకుంటూనే ఆధ్యాత్మిక సేవ చేస్తూ మనందరికీ గొప్ప వరంలా దొరికారు చాగంటి. మరి చాగంటి వారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.